అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో ధనుర్మాసం ఎప్పుడు వస్తుంది అంటే రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వస్తుంది, ధనుర్మాసంలో ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ధనుర్మాసంలో సింపుల్గా రోజువారీ పూజ ఎలా చేసుకోవాలనే విషయాలు తెలపబోతున్నాను. ధనుర్మాసం ముఖ్యంగా మహావిష్ణువుకి, లేదంటే కృష్ణుడికి, లేదంటే వెంకటేశ్వర స్వామికి, ఇలా మహావిష్ణువు స్వరూపాలైన ఏ దేవుడికైనా పూజ చేసుకోవచ్చు. అలాగే ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారిని ముఖ్యంగా కొలుస్తారు. గోదాదేవి అమ్మవారు రచించిన తిరుప్పువై అనే ఒక నవలని చదువుకొని ప్రతిరోజు కూడా ఈ నెల పూజ చేసుకుంటారు. తిరుప్పువై అనేది తమిళంలో ఉంటుంది. ఎందుకంటే గోదాదేవి అమ్మవారు అక్కడే జన్మించారట. దాన్ని తెలుగులో ఆ పుస్తకాన్ని ఇమ్మంటే ఇస్తారు. అలాగే ఈ పుస్తకాన్ని గోదాదేవి అమ్మవారు రచించారని చెప్తారు. గోదాదేవి అమ్మవారు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే. లక్ష్మీదేవే మళ్ళీ జన్మలో ఒక తోటమాలికి జన్మించి ఆ తోటమాలి దగ్గరే పెరిగి తోటమాలి ప్రతిరోజు కూడా దేవుడికి పూలమాలలు కట్టి అందిస్తారట. ఆ పూలమాలలు కడుతూ ఆ పూలమాలలు ఆమె మెడలో వేసుకున్న తర్వాత దేవుడికి ఇచ్చేదట. ఆ దేవుడు ఎవరో కాదండి, శ్రీకృష్ణుడు రంగనాథ స్వామి అవతారంలో జన్మించారట. ఆ రంగనాథ స్వాముల వారంటే ఆ గోదాదేవి అమ్మవారికి చాలా ఇష్టమట. గోదాదేవి అమ్మవారు మరెవరో కాదు, ఆవిడ్ని ఆండాలమ్మని కూడా అంటారు. ప్రతిరోజు కూడా గోదాదేవి అమ్మవారు పూలమాలలు కట్టి తన మెడలో వేసుకున్న తర్వాత దేవుని గుడికి పంపించేదట. ఒక్కరోజు తన తండ్రి చూసేస్తాడట. అప్పుడు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావని అడిగితే, నేను స్వామివారిని ఇష్టపడుతున్నాను, స్వామివారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుందట. అలా గోదాదేవి అమ్మవారు శ్రీ రంగనాథుల స్వామివారి వివాహం ఈ నెల రోజుల తర్వాత భోగి రోజు జరుగుతుంది. దాన్నే గోదా కళ్యాణం అని అంటాము. ఈ నెల రోజుల పాటు కూడా సింపుల్గా విష్ణుమూర్తిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, లేదంటే కృష్ణుడిని కానీ, ఇలా విష్ణు స్వరూపాలైన ఏ దేవుడినైనా పూజించవచ్చు. ముఖ్యంగా తులసి మాలలంటే చాలా ఇష్టం ఈ దేవుళ్ళకి. కనుక మన దగ్గర తులసి ఉంటే తులసితో పూజించుకుంటే మంచిదే. ఇంకా నైవేద్యానికి విషయంకి వస్తే పండో ఫలమో ఏం పెట్టుకుంటే అది పెట్టుకొని ప్రతిరోజు కూడా కార్తీక మాసంలోనే ఎలా అయితే పూజలు చేస్తామో అలాగే ధనుర్మాసంలో కూడా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటారట. ప్రతిరోజు కూడా శ్రీ మహావిష్ణువుని, లేదంటే వెంకటేశ్వర స్వామిని, కృష్ణుణ్ణి, శ్రీ రంగనాథ స్వామిని, గోదాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటారు. ఈ ధనుర్మాసం మొత్తం కూడా గోదాదేవి అమ్మవారు రచించిన అరవై పాచురాలు కూడా చదువుకొని పూజించుకుంటారు. అలాగే ధనుర్మాసంలో ముఖ్యంగా చలి ఎక్కువగా ఉంటుంది కదా, చల్లనీళ్ళు స్నానం చేయకూడదు అంటారట. కానీ ఈ ధనుర్మాసంలో చల్లనీళ్ళు స్నానం చేస్తే చాలా మంచిదట. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదు ధనుర్మాసం డిసెంబర్ పదహారు మంగళవారం నుంచి జనవరి పద్నాలుగు వరకు ఉంటుంది. ఈ నెల రోజులు కూడా మనం ధనుర్మాసం ముగ్గులు వేసుకొని గోదాదేవి అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాము. అందరికీ కుదరకపోవచ్చు ఈ ధనుర్మాసం మొత్తం పూజ చేయడానికి. అలాంటి వారు సింపుల్గా రోజువారీ దీపంలా పెట్టుకునైనా పూజించుకోవచ్చు. ఈ ధనుర్మాసంలోని వచ్చే పూజలు పండగలు ఏమంటే వైకుంఠ ఏకాదశి, భోగి, సంక్రాంతి ఇవన్నీ కూడా ధనుర్మాసంలోకి వస్తాయి. అలాగే ధనుర్మాసం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది. ఎందుకంటే రాత్రి ఎక్కువ పగలు తక్కువ కనుక మనకు అలా అనిపిస్తుంది. ధనుర్మాసంలో పూజ ఒక్కరోజు పూజ వెయ్యి జన్మల ఫలితాన్ని ఇస్తుందట. ఒక్కరోజు పూజ చేస్తే కోటి రోజులు పూజ చేసినట్టు అనిపిస్తుందట. అందుకు ధనుర్మాసంలో కూడా కార్తీక మాసంలో పూజ చేసినట్టే దేవుణ్ణి అమ్మవారిని నిష్ఠగా పూజిస్తారు. ఈ ధనుర్మాసంలో పెళ్లి కాని అమ్మాయిల చేత ఈ పూజ చేపిస్తారట. అలా అయితే గోదాదేవి అమ్మవారికి పెళ్ళైనట్లే వాళ్ళకి కూడా అవుతుందని చెప్తారు. చివరగా భోగి రోజు గోదాదేవి శ్రీ రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. ఈ ధనుర్మాసం మొత్తం కూడా గోదాదేవి అమ్మవారు ముప్పై రోజుల పాటు శ్రీ రంగనాథ స్వాముల వారిని అతి భక్తితో కొలుచుకొని అతనిని దక్కించుకుంటుంది. అలాగే ఈ ధనుర్మాసంలో కూడా పెళ్లి కాని అమ్మాయిలు పూజిస్తే వారికి కూడా కోరుకున్న కోరికలు జరుగుతాయని నమ్ముతారు. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి ఈ ధనుర్మాసంలో జనవరి ముప్పై తేదీన వస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయట. వైకుంఠ ఏకాదశి రోజు కూడా స్వామివారిని అతి విశేషంగా పూజించుకుంటాము. తిరుపతిలో కనీసం వారం రోజులైనా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండా మనం స్వామివారిని దర్శించుకుంటాము. వైకుంఠ ఏకాదశి శనివారం వస్తే చాలా మంచిదని చెప్తారు. గోదాదేవి అమ్మవారిని ఆండాలమ్మని కూడా పిలుస్తారు. శ్రీ లక్ష్మీదేవే ఆండాలమ్మగా గోదాదేవి అమ్మవారిగా జన్మించారట. ఓకే అండి, తెలుసుకున్నారు కదా గోదాదేవి కళ్యాణం అలాగే ధనుర్మాసం పూజ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.